Hi friends, welcome back SumaTV kitchen. Today special recipe aloo kids recipe. First అయితే మనం టూ ఆలూస్ని పీల్ చేసేసి ఇలా తీసుకోవాలి, నీట్గా క్లీన్ చేసేసి ఇలా చేసి పెడితే కిడ్స్ చాలా ఇష్టంగా తింటారు. అందుకోసమని ఇలా చేస్తున్నాను. అండ్ చాలా చాలా బాగుంటుంది కూడా, మంచి చిప్స్ లాగా సూపర్ ఉంటుంది. ఫస్ట్ అయితే ఇట్లా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని దీన్ని కూడా టూ పార్ట్స్గా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇంకా నాలుగు సైడ్లు ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ పీసెస్ని తీసేసి ఇలా ఇలా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక సైజులో కట్ చేసుకోవాలి. చేసుకొని వాటర్లో వేసుకోవాలి. ఇంకా ఆలూని వాటర్లో నుంచి స్ట్రైన్ చేసేసేయాలి. ఇలా స్ట్రైన్ చేసేస్తే కొద్దిగా వాటర్ లేకుండా పొడిగా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు ఒక కవర్ తీసుకొని ఆ కవర్లోకి వీటిని వేసేసుకోవాలి. సారీ సారీ ఇంత ప్రాసెస్ అనుకోకండి, అండ్ టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఇంకా ఇందులో కార్న్ స్టార్చ్ వేసుకోవాలి, కార్న్ఫ్లవర్. ఇలా కార్న్ఫ్లవర్ వేసుకొని ఇలా మిక్స్ చేసేస్తే అన్నిటికి కూడా మంచిగా పట్టేస్తాయి. పట్టేసిన తర్వాత రెడీగా ఆయిల్ అనేది మనం స్టవ్ పైన ఒక ప్యాన్లో పెట్టేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా వేసుకుంటే మంచిగా ఈ పొడి అనేది బాగా పడుతుంది. ఇప్పుడు ఇలా ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. మిగతా పిండి ఏదైనా ఉంటే కిందకి పోతుంది అనమాట. సో ఇంకా స్టవ్ పైన ఆయిల్ రెడీగా పెట్టుకున్నాం కదా, ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అండ్ చాలా చాలా బాగుంటుంది. అండ్ ఆలు తినని పిల్లలకైతే ఇలా పెట్టండి, చాలా బాగుంటుంది అండ్ ఖచ్చితంగా తింటారు. ఇంకా ఫ్రై చేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఫ్రై అయ్యి అని ఎట్లా తెలుస్తుందంటే ఇవి కిందకు ఉంటాయి అనమాట మనం వేసేటప్పుడు. ఇప్పుడు పైకి తేలిపోతూ ఉంటాయి, ఇలాగా పైన చాపిలల్లా తేలిపోతూ ఉంటాయి అనమాట. సో ఇంకా ఇలా ఈ కలర్ వచ్చే వరకు చూసుకుని ఇలా ఈ కలర్ ఉండేటప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి తీసేద్దాం. ఇంకో ప్యాన్ తీసుకొని టమాటా సాస్ వేసుకోవాలి కొద్దిగా వేసుకొని ఇందులోనే షుగర్ వేసుకోవాలి. అండ్ ఇలా టమాటా సాస్తో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట, పిల్లలు ఇష్టంగా తింటారు. షుగర్ కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. వెనిగర్ తీసుకోవాలి.
కొద్దిగా వెనిగర్ కూడా తీసేసుకొని ఇంకా స్టవ్ స్టవ్ వెలిగించుకోవాలి. కొద్దిగా లూజ్గా చేసుకొని ఇంకా ఈ ఆలులో వేసుకోవాలి. ఇంకా ఇలా స్టవ్ వెలిగించేసుకొని కొద్దిగా వేడిగా అయినాక మనం ఈ ఆలులో వేసుకోవాలి దీన్ని. ఇంకా అలా సర్వ్ చేసి ఇస్తే పిల్లలు అయితే సూపర్గా తింటారు. అసలు ఎంత బాగా తింటారో. ఆలు కూడా చాలా మంచిది కదా, మంచి బలము. ఇంకా ఆలు ఇలా ఉన్నాయి కదా, ఇలా వీటిపైన ఇలా వేసేసి ఇంకా పిల్లలకి ఇస్తే చాలా చాలా ఇష్టంగా తింటారు. అండ్ వీడియో కూడా చాలా సింపుల్గా అయిపోయింది అండ్ టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.